అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ఈరోజు మనం బాబాని దర్బార్కి ఆహ్వానిస్తూ నమో మెహర్ బాబా గీతాన్ని మెహర్ దినేష్ పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా మెహర్ దినేష్.
జై బాబా ఆంటీ. అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహర్ బాబా జోహారులివే శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపు అవ్యయ మోక్షం అనుగ్రహింపు. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా ఆంటీ, thank you. అందరికీ జై బాబా.
జై బాబా నాన్న. నా మాటలు వినిపిస్తున్నాయండి?
ఇప్పుడు వినిపిస్తుంది. ఇప్పుడు వినిపిస్తుంది.
చక్కటి ప్రార్థనా గీతంతో ఈ సమావేశాన్ని ఆరంభం చేసినందుకు నీకు అనేక అనేక జై బాబాలు. మనం బాబా కృప వల్ల ఎన్ని రోజులు ఉండే ఉత్తమోత్తమ జీవితం, లైఫ్ అట్ ఇట్స్ బెస్ట్ అని ఆ పుస్తకాన్ని చదువుకుంటున్నాము. ఈరోజు టాపిక్లోకి వస్తే దాన్ని హెడ్డింగ్ చెప్పారు బాబా, గమ్యం ఆత్మానుభూతి, దానిని పొందడం. మన గమ్యం ఏంటి? ఆత్మానుభూతిని పొందడం. అయితే అది ఎలా పొందుతాం ఏంటన్న సంగతి బాబా దాని గురించి చెప్తున్నారనమాట. ఆశతో ఉండండి అంటే మీరు అయ్యో మేము ఇలా ఉన్నాం కదా, మేము గమ్యాన్ని చేరగలమా అని అనుకోకుండా మీరు ఆశతో ఉండండి. హోప్ ఉంచుకోవాలి. మీరు ఉంచితే దాన్ని తప్పకుండా మేము చేరతాము అనే హోప్ ఉంచుకుంటే బాబా ఎలా చెప్పారో ఆ విధంగా మనం నడుచుకుంటే తప్పకుండా మనం మన గమ్యమైన మన ఆత్మానుభూతిని, అంటే మనం కూడా ఆ భగవంతుడిలోని భాగమే, మనం కూడా ఆ భగవంతుడు లాంటి వాళ్ళమే అనుకుని మనం తెలుసుకుంటాం అన్నమాట. పరస్పరం ఒకదానితో ఒకటి విభేదించే ఆదర్శాల మధ్య మానవుడు కొట్టుమిట్టాడుతుండడం వల్ల ఈ ఆధునిక యుగం అశాంతిలోనికి దిగజారిపోయింది. ఎడారిలోని ఇసుక దెబ్బలలాగా బుద్ధి సంబంధమైన జ్ఞానము హృదయ స్పందనకు అవకాశం లేకుండా కుప్పలు తప్పలుగా పెరిగిపోతున్నది. కానీ జీవాత్మ అవసరాలను తీర్చడానికి ఆ హృదయ స్పందన అత్యంత ఆవశ్యకమైనది. లోపించిన ఆ హృదయ స్పందన అనే లోటు మానవుని విజయాలకు అడ్డుకట్ట వేసింది. విజ్ఞాన రంగంలో మానవుడు అపార ప్రగతి సాధించినా ఆ లోటు అడ్డుగానే ఉండిపోయింది. సంతోషం లేకపోవట, అభద్రత, ఉద్రేకపూరితంగా లేక మరో విధంగా ఉండడం ఈ యుగపు నియంత్రించే లక్షణాలు. యుద్ధాలు, ద్వేషం, భయాలనే అంధకారంలో నేటి మానవాళి మునిగిపోయింది. బాబా చెప్తున్నారు ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఆధునిక యుగంలోని మనకి బుద్ధి కొంచెం ఎక్కువగా పనిచేస్తుంది. మన హృదయ స్పందన అంటే మన హృదయం, బాబా చెప్పారు కదా, హృదయం చెప్పే మాట విను, మనస్సు కాదు బుద్ధి, మనస్సు నుంచి బుద్ధి వస్తుంది కదా, అలా ఆ మాట వినకుండా హృదయం చెప్పే మాట అంటే ఆ హృదయం యొక్క
వెళ్తున్నా పరిగెత్తి.
జై బాబా అండి. ఎవరో మ్యూట్ చేసుకోండి. అంటే మన హృదయ స్పందన అంటే హృదయం చెప్పే మాటకి మనం విలువ ఇవ్వకుండా మన బుద్ధి మాత్రం ఎక్కువ ఎక్కువ పెరిగిపోయేది, కుప్పలు తప్పలుగా పెరిగిపోతుంది అంటున్నారు. కానీ ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే మన అవసరాలు తీర్చడానికి బదులుగా కూడా ఈ మన విజయం సాధించడానికి, మన విజయం ఏంటి? మన గమ్యం. గమ్యానికి వెళ్ళామంటే అది మనం విజయం సాధించినట్టే. మన గమ్యం ఏంటి? మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందడం. జై జై బాబా అండి. ఎవరు? జై బాబా.
अभी आया था ना तुमको?
దినేష్ అండి, దినేష్.
ఇప్పుడు నా మాట వినిపిస్తుందా? జై బాబా. జై బాబా అండి.
వినిపిస్తుంది, వినిపిస్తుందండి.
ఆహా, జై బాబా అండి. అయితే ఇప్పటి వరకు చదివింది వినిపించిందా లేకపోతే మళ్ళా చదవాలి?
వినిపించిందండి.
సరేనండి. అందుకనే మన హృదయ స్పందన అంటే హృదయం చెప్పే మాట మనం వినకుండా ఉండడంతో ఏమవుతుందంటే మనం గమ్యాన్ని అంటే దేవుణ్ణి మన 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 భగవత్ సాక్షాత్కారాన్ని పొందడం అది మనకి లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటి ఈ యుగపు నియంత్రించే లక్షణాలు, ఈ కలియుగం యొక్క లక్షణాలు ఏంటి చెప్తున్నారంటే ఎంత మనం ప్రగతి సాధించిన విజ్ఞాన రంగంలో ప్రగతి బాగా సాధించాం. ఇంట్లోనైతేనేమి లేకపోతే అవుట్వర్డ్లో అవుతేనేమి ఎక్కడైనా సరే మన అన్ని విధాలుగా ప్రగతి సాధించాం. ఇన్నాళ్ళు మనం రుబ్బురోళ్ళ రుబ్బుకునే వాళ్ళము, తర్వాత అంత పని మనం చేత్తో చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా అన్నిటికీ మిషన్లు వచ్చేసాయి. బట్టలు ఉతకడానికి మిషన్లు, అన్నిటికీ మిషన్లు వచ్చేసాయి. అందుకని మన జీవితం కొంచెం ఎక్కువ ఈజీగా వెళ్తుంది. కానీ మనకి ఒక సంతోషం లేకపోతుంది. మనకి తర్వాత ఎప్పుడు చూసినా ఒకళ్ళనొకళ్ళు ఏదో అనుకోవడం, యుద్ధాలు, ద్వేషం, భయం, ఈ అలా ఇదంతా ఈ యుగపు యొక్క లక్షణాల వల్ల మనం ఇందులోని మునిగిపోయి ఉన్నాం అనమాట. అయినా కానీ ఆశతో ఉండండి అని నేను చెప్తున్నాను.
అంటే సరి అయిపోయింది.
దినేష్.
తెలిసి తెలిసి ఏం చెప్పింది ఏం మీద రోజు మన ఊరల్లా చాటిస్తుంది.
జై బాబా దినేష్, మ్యూట్ చేసుకోనన్నా, అన్మ్యూట్ మ్యూట్ చేసుకోనన్నా.
उसके साथ दिमाग तुम्हारा ना, तुम्हारा दिमाग उसके साथ जाएगा ना, वो तो।
హలో దినేష్, నీది మ్యూట్ చేసుకో నాన్న, డిస్టర్బెన్స్ వస్తుంది.
ఎవరు ఇద్దరులో ఎవరో ఒకరు మాత్రం ఎవరో కౌలే మాకు పత్తా नहीं ఎవరో భాయి భాయి.
జై బాబా. జై బాబా.
చెప్పాను నిన్న.
జై బాబా దినేష్.
డ్యూటీ రమ్మని.
జై బాబా దినేష్.
రాపోదునా?
మ్యూట్ చేసుకో నాన్న.
ఉండిపోమని మరి రావద్దు.
దినేష్, జయబాబా, మ్యూట్ చేసుకో.
ఉండిపోమని, పని లేదు, ఉండిపోమని చెప్పు.
దినేష్, మ్యూట్ చేసుకో. దినేష్, మ్యూట్ చేసుకో దినేష్.
చూసుకోలేనట్టుంది. అయితే ఇంత భయం, ఇంత అన్నిటి గురించి భయం పడుతున్నారు, మీకు అభద్రత ఉంది, సంతోషం, ఇన్ని ఇన్ని రకాల సౌకర్యాలు ఉన్నా మనకి సంతోషం లేకుండా ఉంది. అందుకని అయినా కానీ బాబా ఏం చెప్తున్నారంటే, మీరు ఎప్పుడు కూడా నిరాశ చెందకండి, ఆశతో ఉండండి అని నేను చెప్తున్నాను. స్వార్థం, అధికారం కోసం.
కొడుకులు పట్టి వచ్చిన దరిద్రం కాకపోతే బాబా బాబా ఎంత
దినేష్, జై బాబా దినేష్, మ్యూట్ చేసుకో నాన్న.
అలాంటి వాళ్ళకి పోలీసులు పట్టుకుంటే కరెక్ట్ వదిలిపోద్ది నాకు.
చూసుకోవడం లేదు, చూసుకోలేదులా ఉంది. స్వార్థం, అధికారం కోసం కాంక్ష మానవుని క్రూరత్వం వైపునకు లాగడానికి ప్రయత్నిస్తాయి. ఆ క్రూరత్వాన్ని మానవుడు పరిణామ క్రమంలోని తన పూర్వుల నుండి వారసత్వంగా పొందాడు. గత జన్మలో చేసిన తప్పుడు అన్వేషణల ద్వారా దానిని సంతరించుకున్నాడు. కానీ మానవుని అంతరంగంలో సత్యం యొక్క ఆర్పివేయలేని కాంతి ఉంది. ఎందుకంటే మానవుడు జన్మతః ఉనికిలో కూడా ఆవశ్యకంగా దైవత్వం కలిగిన వాడే. ఇది కూడా ఇందులో కూడా బాబా అదే చెప్తున్నారన్నమాట. పూర్వజన్మల నుంచి తెచ్చిన సంస్కార, బ్యాడ్ సంస్కారాల వల్ల మనం తెచ్చుకున్న ఆ గుణాల్ని మనం ఏంటంటే ఆపలేకపోతున్నాం. మనం స్వార్థం గురించి యూజ్ చేసుకుంటున్నాం. అందుకని మనకేంటంటే మనకి అసలు జన్మతః మనం కూడా భగవంతుడి నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ అది మనం గుర్తు చేసుకోలేకపోతున్నాం అన్నమాట. అందువల్ల మనకి కొంచెం ఈ నిరాశ, భయం ఇవన్నీ కూడా మనకి అంతసేపు స్వార్థంతో మనం ఆలోచించడం వల్ల అవన్నీ భయం అన్నీ కలుగుతున్నాయి. తమ హృదయాల నుండి స్వార్థం, ద్వేషం, అత్యాశలనే కాలకూట విషాన్ని కడిగి వేసుకొని ఎవరు పరిశుభ్రం చేసుకుంటారో వారు భగవంతుని వారి వాస్తవమైన స్వాత్మగా అనుభూతి పొందుతారు. అదే ఈ స్వార్థం, ద్వేషం, అత్యాశ, నాకే అన్ని కావాలి, నేను అనే అహం, వీటన్నిటినీ కూడా కానీ మనం కడిగి వేసుకొని, అంటే వాటన్నిటిని పారద్రోలి మన హృదయాన్ని కానీ శుభ్రం చేసుకున్నంటే తప్పకుండా మనం మన వాస్తవమైన మన ఉనికి ఏది? భగవంతుడు. భగవంతుడి నుంచి వచ్చాడు కాబట్టి మనం కూడా భగవంతులమే అనే అనుభూతిని మనం పొందుతాం. మీరు భగవంతుని పొంది ఆయనలో ఐక్యం కాగానే స్వార్థం దాని అనేక వ్యక్త రూపాల సమస్య సూర్యుని రాకతో మంచు పొగ కరిగిపోనట్లు కరిగిపోతుంది. మనం ఎప్పుడైతే భగవంతుని పొందామంటే ఇవన్నీ కూడా ఈ మన స్వార్థం, తర్వాత మన సమస్యలు అన్నీ సమసిపోతాయి. ఎలాగా సూర్యుడు వచ్చినప్పుడు మంచెమును కరిగిపోయి మళ్ళా సూర్యకాంతి ఎలాగైతే బయటికి కనిపిస్తుందో అలా మనకు కూడా అయిపోతుందని చెప్తున్నారు. భగవంతునిలో భగవంతునిగా అన్నింటిలోని జీవితం తనను వాస్తవంగా అవిభాజ్యమైన ఒకే ఒక్కనిగా వ్యక్తం చేసుకుంటుంది. అప్పుడు మనకేంటో తెలుస్తుందంటే మంచు కరిగిపోతే సూర్యుడి కాంతి ఎలాగైతే ప్రకాశిస్తుంటుందో అలాగే మనం కూడా భగవంతుల్లో భాగమే. మనం కూడా మన స్వాత్మ గురించి మనం కూడా అవిభాజ్యం, మనం వేరేగా లేము, మనం కూడా భగవంతుల్లో భాగమేనని మనం తెలుసుకుంటాం. మానవ రూపంతోనూ పరిణామ దశలోని ఇతర రూపాలతోనూ ఏకమవడం ద్వారా ఏర్పడిన వేరైన విభిన్నత్వం భ్రాంతిగా కనపడుతుంది. అలాంటప్పుడు ఏమవుతుంది, మనం మానవ రూపంలో మనం వేరేగా మనం ఉన్నాం, ఇది భగవంతుడు వేరు మనం వేరు అనే ఈ యొక్క ఈ విభిన్నం అంటే నేను వేరు అనే భ్రాంతి, ఇది భ్రాంతి మనకి. కానీ అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? మిగతా పరిణామ దశల్లో మనకు వచ్చిన ఈ యొక్క పరిణామ దశల్లో మనకు వచ్చిన సంక్రమించిన ఈ అవస్థల వల్ల మనం తెలుసుకోలేకపోతున్నాం. దైవ జీవనం అనే సత్యం కేవలం ఆశ మాత్రమే కాదు, వాస్తవం. అదొక్కటే వాస్తవం, మిగిలిందంతా మాయ. విశ్వాసం కలిగి ఉండు అంటున్నారు బాబా. ఏంటంటున్నారంటే ఇదే అసలైన సత్యమర్రా, మీరు తెలుసుకోండి. ఈ సత్యం మిగిలిందంతా కూడా మాయ. ఆ విశ్వాసం కానీ మీకున్నట్టయితే తప్పకుండా మీరు తప్పకుండా భగవంతుడిని కలుసుకోగలరు, మీ ఆత్మని తెలుసుకోగలరు, నీవు ఉద్ధరింపబడతావు. ప్రేమను కలిగి ఉండు. నీ నిజస్థితి అయిన దైవత్వాన్ని కప్పి ఉంచే వాంఛలతో నిండి ఉన్న అధమమైన పరిమిత వ్యక్తిత్వాన్ని జయించగలవు. నువ్వు ఎప్పుడైతే నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు జయించగలవు, నీ స్వార్థాన్ని ఎప్పుడు జయించగలవు అంటే ప్రేమని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నీ నిజస్థితి అయిన దైవత్వాన్ని పొందగలవు అని చెప్తున్నారు. ఎప్పుడు ఏదో రకంగా సొంతం కోసం అడుగుకోవడానికి బదులు నిరంతరం ఇతరులకు నాది అనుకునే దాన్ని ఇవ్వడం ద్వారానే ఆత్మలన్నింటికీ ఆత్మ అయిన పరమాత్మను పొందడం సాధ్యం పడుతుంది. బాబా ఇక్కడ రెండు విషయాలు చెప్పారు.
ప్రేమ కలిగి ఉండు, దానివల్ల నీ నిజస్థితి తెలుస్తుంది. తర్వాత ఎప్పుడు నీ గురించి నువ్వే అడుగుకోకుండా, భగవంతుడిని కోరుకోకుండా ఇతరులకి నాది నాది అనుకునే దాన్ని ఇవ్వడం ద్వారానే ఆత్మలన్నిటికీ ఆత్మ అయిన పరమాత్మ అంటే ఎప్పుడు కూడా నీ స్వార్థం, నేను నాది నాకు ఈ దేవుడా, నా పిల్లలు బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, నేను మా పిల్లలు అందరూ పెద్ద దీంట్లో ఉండాలి, అంతసేపు నాది నాది నేను అనే ఈ అహాన్ని కానీ మనం పోగొట్టుకున్నామంటే తప్పకుండా నీ ఆత్మ కూడా నాలోనే కలిసిపోతుందని బాబా చెప్తున్నారనమాట. అది దేనివల్ల మనకి సాధ్యమవుతుందంటే ఖాళీ ప్రేమ వల్లే అది సాధ్యమవుతుంది అని చెప్తున్నారు. ఇంకా రెండవది ఏంటంటే హెడ్డింగ్ సంతోషం, ఆనందం, ఇవి ఎలాగ మనం పొందుతామని చెప్తున్నారు. మానవుడు దేనికోసం శ్రమిస్తున్నాడో ఆ సంతోషం కావాలనుకుంటే తన ఎడల తాను విమర్శనాత్మకంగా ఉంటూ ఇతరుల ఎడల అధికమైన సహనంతో ఉండాలి. అయితే మనం సాధారణంగా మన మానవుల నైజం ఏంటంటే మనం తప్పు చేసినా కూడా మనం ఏదో విధంగా దాన్ని కప్పిపుచ్చుకొని నేను చేసింది రైటే అన్న ఒక ఇది ఒక డెసిషన్కి వచ్చేస్తుంటుంటాం మనం. అలా కాకుండా నువ్వు ఏది చేస్తున్నావో దాన్ని విమర్శించుకో, నీ పనులు నువ్వు విమర్శించుకో. విమర్శించుకుంటే అప్పుడు తెలుస్తుంది నువ్వు చేసిన తప్పేమిటో. లేదంటే నువ్వు తప్పునే అలా ప్రోత్సహిస్తూ వచ్చావంటే అదే అలా చేస్తూ చేస్తూ వెళ్తుంటుంటావు. అప్పుడు నీకెప్పుడు కూడా నీ గమ్యాన్ని చేరడానికి అవకాశం ఉండదు. అలాగే ఇతరులకేమను ఇతరులు ఒకవేళ ఏదైనా అన్నా కానీ లేదన్నా ఏదైనా ఉంటే వాళ్ళ పట్ల సహనంగా ఉండు. తోచినంత వరకు నీకు వాళ్ళకి ఏదైనా ప్రేమగా సహాయం చెయ్యి, ఏదైనా చెయ్యి, కానీ వాళ్ళని విమర్శించకు. ఒకళ్ళు ఎవరైనా మనకి ఏదైనా అన్నారనుకోండి, వాడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అలా అన్నాడు అనుకొని మనం సర్దిపుచ్చుకోవాలి. అంతేగాని వాడిని విమర్శించి వాడితో తగులకి కానీ వెళ్ళామంటే తిరిగి మనకే ఆ సంస్కారాలు అంటుకుంటాయి. అది ఎలాంటి బలహీనత కానీ పిరికితనం కానీ కాదు. బాబా చెప్తున్నారు ఏంటంటే ఇంకొకరు ఏదైనా అన్నా కూడా మనం దాన్ని సహనంతో మనం దాన్ని ఓర్చుకొని ఉంటే అది పిరికితనం అనుకోకూడదు. అది బలహీనత, అయ్యో వీడేం చేయలేడు అందుకని వీడు బలహీనుడా అని అనుకోకూడదు. మనం కూడా అలా అనుకోకూడదు. మనం పిరికితనం వల్ల వాడికేమో మనం లొంగలేదు. మనం దేని గురించి అన్నా ప్రేమతో పోన్లే వాడేం తెలియక అని ఉంటాడు, ఎందుకు వచ్చింది వాడితోటి తగులాట అని మనం వదిలేసాం అనుకోండి, అది మనకేమన్నా అది పిరికితనం కాదు, అది బలహీనత కూడా కాదు. అది సాహసవంతుల నిజమైన శక్తి. అదే సాహసవంతుల శక్తి. సాహసం అంటే తిరిగి మళ్ళీ ఆడిని కొట్టడమో లేకపోతే తిరిగి ఆడిని ఏదో నాలుగు మాటలు అనడమో అది కాదు సాహసం. వాడి యొక్క వాడి యొక్క యాక్షన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ మనం దాన్ని మెల్లిగా పోన్లే వాడు అలా చేశాడు, పోన్లే ఇవాళ ఏదో పరిస్థితుల్లో ఉన్నాడని మనం వదిలేసామంటే అదే నిజమైన సాహసవంతుడు అనేసి చెప్తున్నారు అనమాట. శక్తి, నిజమైన శక్తి, సాహసవంతుల నిజమైన శక్తి. మానవుడు శాశ్వతంగా ఆనందంలో జీవించి ఉండాలనుకుంటే అతడు భగవంతుని కోసమే జీవించాలి, పరిమిత ఆత్మకు మరణించాలి. అంటే ఈ వ్యక్తిగత ఆత్మ ఏది చెప్తుందో, అంటే ఈ మనస్సు అది ఏం చెప్తుందో, ఇది దీన్ని పోషించడానికి, దీనికే సంతోష పెట్టడానికి అలా మనం ఉండకుండా మనం నిజంగా మన గమ్యాన్ని చేరాలి అని అంటే భగవంతుడి కోసం జీవించాలి, భగవంతుడిని ఆనందపరచాలి, ఆయన్ని సంతోష పెట్టాలి. పెడితే తప్పకుండా ఆయన మనకి తన వైపుకు తీసుకుంటారనమాట. ఇంకొక హెడ్డింగ్ పెట్టారు, తార్కికమైన రుజువు. భగవంతునికి ఉనికిని గురించి కేవలం తార్కికమైన అనగా బుద్ధికి సంబంధించిన రుజువును కోరడం అంటే చెవులతో చూసే అవకాశం కావాలని కోరుకోవడం లాంటిదే. మనం భగవంతుడి గురించి తెలుసుకోవాలని మనం ఒక లాజిక్ మనకు కావాలని అనుకున్నాం అనుకోండి, అంటే మన బుద్ధికి సంబంధించింది. భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే బాబా ఎప్పుడు ఏం చెప్పారు, నీ హృదయానికి సంబంధించింది అది భగవంతుడిని తెలుసుకోవడం. అలా అయితే ఆ భాష హృదయ భాష వింటాడు బాబా. కానీ మామూలుగా ఈ బుద్ధి, నా బుద్ధి ఇంత ఉంది, నేను ఇన్ని ప్రవచనాలు చెప్పేశాను, నేను ఇన్ని పాటలు పాడేశాను అనుకుంటే అది లాభం లేదు. నీ హృదయంతో నన్ను సంతోషపెట్టాలి. అలా అప్పుడే లేదు అంటే ఏమవుతుందట, చెవులతో చూసే అవకాశం కావాలని కోరుకోవడమే. అంటే మనం చెవులతో చూడగలమా? చూడలేం. కంటి పని కంటిదే, చెవుల పని చెవులదే. మనమేమనుకుంటున్నాం, హృదయాన్ని వదిలేసి మన బుద్ధిని ఉపయోగించి భగవంతుని తెలుసుకోవాలని అనుకుంటే అది ఎప్పటికీ అవ్వద్దు అని చెప్తున్నారు బాబా. తర్వాత హెడ్డింగు ఆత్మ యొక్క విస్తృతి. ఒక ఎత్తైన పెద్ద పెద్ద కొండను వీక్షించడానికి అంత పెద్ద కన్నులు అవసరం ఉండదు. దానికి కారణం ఏమిటంటే చూచే కన్ను చిన్నదైనా దాని ద్వారా చూచే ఆత్మ ఆ కన్ను చూడగలిగిన వస్తువుల కంటే గొప్పది, పెద్దది. నిజానికి అది ఎంత గొప్పదంటే అది అన్ని వస్తువులను, పదార్థాలను అవి ఎంత పెద్దవైనా ఎన్నింటినైనా తనలో ఇముడ్చుకుంటుంది. ఎందుకంటే నీవు విశ్వంలో ఉన్నా అన్నదే గొప్ప కాదు, విశ్వం నీలోనే ఉన్నదనేదే చాలా గొప్ప. అంటే ఇప్పుడు మనం ఒక పెద్ద కొండ చూడాలనుకుంటాం అనుకోండి, లేకపోతే పెద్దదేదో ఒక పెద్ద ఒక బిల్డింగ్ ఏదో పెద్దది చూడాలనుకుంటాం అనుకోండి, అయితే మన కన్ను ఎంత, ఆ కన్ను ఎంత ఎంత పెద్దదైనా అది చూడగలదు. అంతేగాని ఆ కొండంతా లేకపోతే ఆ భవనం అంత పెద్దది అవ్వవలసిన అవసరం లేదు. అందువల్ల మనం కన్ను చూడవలసిన వస్తువులన్నీ ఎంత గొప్పదవనండి, ఎంత ఇదవనివ్వండి, అది అన్ని పదార్థాలను ఎంత పెద్దవైనా చిన్నవైనా సరే సమానంగా అది చూసి మనకి చెప్తుంది అనమాట, ఫలానా ఇది అనేసుకొని. అలాగే ఈ విశ్వం ఎంత పెద్దదవ్వనివ్వండి, విశ్వంలో మనం ఉన్నామని కాదు, విశ్వంలోనే నీ విశ్వం నీలోనే ఉన్నదనేది నువ్వు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనేసి బాబా చెప్తున్నారు అనమాట. దేహం అంటే కన్ను, విశ్వం ఏంటంటే మన కన్ను ఎలాగైతే మనలోనే ఉండి అన్ని పెద్ద పెద్ద విషయాల్ని మనకు చూపిస్తుందో, అలాగే విశ్వం కూడా మనలోనే ఉన్నది, మనం ఎక్కడో బయటని చూడకూడదు, చూడడం అవసరం లేదని చెప్తున్నారు. దేహం ఆహారం తర్వాత హెడ్డింగ్. భౌతిక శరీరం ఆహారం లేకుండా మనలేదు, అందువల్ల పరోక్షమైన ఒక భావంలో ఆ రెండు ఒక్కటే. దేహం తన మనుగడకు ఆహారంలోని ఉపయోగకరమైన సారాన్ని గ్రహించుకొని నిరుపయోగమైన పదార్థాన్ని విసర్జిస్తుంది. విసర్జించబడిన ఆహారం, గ్రహించబడిన ఆహారం ఎలా భుజించిన ఆహారంలో భాగమో అది అలాగే దానిలోని భాగమే. మానవుడు విసర్జించబడిన మలిన పదార్థం పట్ల ఎలా అత్యంత నిర్లక్ష్యంతో వ్యవహరిస్తాడో, గ్రహించిన ఆహారం గురించి అంత అనాసక్తిని ఎందుకు చూపించడు? అనాసక్తతను ఎందుకు చూపించడు? అది అనగా అంటే గ్రహింపబడిన ఆహారం అన్ని క్రియాశీల ప్రయోజనాల దృష్ట్యా దేహమే అయి ఉంటుంది. అలాంటప్పుడు మానవుడు ఎందుకు మరణానంతరం వానపాముల పాలయ్యే లేదా అగ్నిజ్వాలలో ఆహుతయ్యే దేహం కోసం కన్నీరు కార్చాలి? అంటే మనం ఎప్పుడు కూడా ఈ దేహాన్నే, మన దేహాన్ని బాగా ఉంచుకోవడం, మనం బాగా దాన్ని మన శరీరాన్ని ఇదిగా చేసుకోవడం, మనం మన దేహం మనది అనుకొని ఉంటాం కదా. ఈ దేహం దేని వల్ల ఏర్పడుతుంది? మనం తినే ఆహారం వల్ల ఏర్పడుతుంది. ఆహారం ఏంటంటే రక్తంలో కలిసే విధంగా మారి మనం తిన్నప్పుడు ఆ డైజెషన్ అయ్యి మారి అదే మన దేహానికి, దేహంలో ఉండే అన్ని పార్ట్స్కి, అన్ని భాగాలకి శక్తిని ఇస్తుంది. ఆ శక్తిని ఇవ్వడం వల్లే మన ఈ శరీరం కదులుతుంది అనమాట. అలాగే నిరుపయోగమైన ఆహారం అంటే ఏది తినగానే జీర్ణమైన తర్వాత ఏదైతే ఉండిపోతుందో, జీర్ణం కాని పదార్థాలే ఉండిపోతాయో అవి మలిన రూపంలో బయటకు వచ్చేస్తున్నాయి. అయితే అది కూడా ఒక ఆహారంలోని భాగమే, మనం తిన్న ఆహారంలో భాగమే. కొంత జీర్ణం అవుతుంది, కొంత ఏమైనా మలిన రూపంలో బయటకు వస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ మలిన రూపంలో వచ్చిన దాన్ని అసహ్యించుకుంటున్నాం, ఇది ఆహారాన్ని మనం వేరేగా అనుకుంటున్నాం. అలా కాకుండా ఇది అలాగే ఇప్పుడు మరి ఆహారం వల్లే మనకి దేహం కూడా వచ్చింది కదా, అందుకని మరి ఈ దేహం కూడా విసర్జించబడిన పదార్థం లాంటిదే కదా. అలాంటప్పుడు మీరు ఆ దేహం మీద ఎందుకు మీరు అంత మోహం పెట్టుకుంటున్నారు? ఇది ఎప్పుడో ఒకప్పుడు నశించిపోవలసిందే, కాబట్టి దాని మీద మీరు అంత మోహం పెట్టుకోకండి అని చెప్తున్నారు బాబా. నిజమైన అస్పృశ్యులు ఎవరిని అస్పృశ్యులు అంటరాని వాళ్ళు అంటాం మనం. మామూలుగా ప్రపంచంలో తక్కువ జాతి వాళ్ళని చూసుకొని, అంటే హరిజనులు వాళ్ళని చూసుకొని వాళ్ళు ముట్టుకోకూడదు, వాళ్ళని అంటుకోకూడదు అని మనం మొదటి నుంచి మనకి ఒక ఇది మన మానవుల్లో ఒక ఆలోచన ఉన్నది. కానీ అసలైన అస్పృశ్యులు ఎవరంటే బాబా చెప్తున్నారు, ఎవరైతే తమ హృదయం అనే దేవాలయంలోనికి ప్రవేశించి అక్కడ ప్రభువుని అంటే భగవంతుణ్ణి చూడలేరో వారే నిజమైన అస్పృశ్యులు. బాబా నిజమైన అంటరాని వాళ్ళు, నిజమైన అస్పృశ్యులు వాళ్ళకి ఇచ్చిన డెఫినేషన్ ఏంటంటే, వాళ్ళు తక్కువ జాతులు పుట్టారా, లేకపోతే వాళ్ళు హరిజనులా, లేకపోతే ఇంకెవరా అని తక్కువ పనులు చేస్తున్నారా అలా అనుకోకూడదు. ఎవరైతే మన హృదయంలో, అందరి హృదయాల్లో భగవంతుడు వాసం ఉన్నాడు, అది మనం గ్రహించలేకపోతున్నాం. ఎవరైతే గ్రహించలేరో, భగవంతుని తమ హృదయ కుహరంలో చూడలేరో వాళ్ళే నిజమైన అస్పృశ్యులు అని బాబా చెప్తున్నారు. తర్వాత ఇంకా కొంచెం పెద్దది ఉందండి విశ్వశాంతి అనేది, మనం అది రేపు చదువుకుందాము. ఈరోజు ఇక్కడ ముగిద్దాం. ఇప్పుడు హారతి వారు బాలరాజు గారు, మీరు హారతి ఇవ్వవలసిందిగా కోరుతున్నానండి బాబాకి. జై బాబా బాలరాజు గారు. జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబా की జై. దేవాదిదేవ ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమ మనసు ఆరతిదే, ప్రేమ జ్యోతిమా హృది వెలగించు, కామక్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మమ్ము కరుణించవయ ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే, నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మమ్ము కరుణించవయ ప్రియతమ మనసు ఆరతిదే. అహంకారము ఆరతి కాగా, అహంకారము ఆరతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాయి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి.
జై బాబా అండి జ్యోతి గారు. అందరికీ జై బాబా అండి.